ఆయన మరణమును జయించి తిరిగి లేవటము ద్వారా ఆయన పాపరహితుడని, కాబట్టి ఆయన మరణము ద్వారా పాపములకు పరిహారము అనేది జరగడానికి ఆధారము ఉన్నదని యేసు క్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానము మనకి నిర్ధారణ కలుగ చేసింది. కాబట్టి మన విశ్వాసం వ్యర్థము కాదు. కాబట్టి మనం ఇంకను పాపములో నశించిపోలేదు. కాబట్టి ఈ సువార్త అసత్యము కాదు. కాబట్టి ఈ పరిచర్య, ఈ ప్రయాస అనేది వ్యర్థము కాదు. కాబట్టి సువార్తీకులు, అపోస్తులు అబద్ధ సాక్షులు కాదు. కాబట్టే మనకి మహిమను గురించిన నిత్య నిరీక్షణ కలిగి ఉన్నది వాస్తవము. ఇంత గొప్ప మహిమ సువార్తను, ఇంత గొప్ప అద్భుతమైనటువంటి ఈ యొక్క వార్తను కలిగినటువంటి, సత్యాన్ని కలిగినటువంటి, అనుభవపూర్వకమైనటువంటి ఈ సత్యమును కలిగినటువంటి మనము కేవలము ఈ లోకం మట్టుకు మాత్రమే మనము జీవించిన వారమైతే అందరికంటే దౌర్భాగ్యులమవుతాము అని పౌలు.